ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు మహాకవి ధూర్జటి రచించినటువంటి కాళహస్తీశ్వర శతకం నాలుగో పద్యాన్ని చూస్తున్నాం. నీనా సందొడబాటు మాట వినుమా, నీ చేత జీతంబు ఏగానింబట్టక సంతతంబు మది వెట్కంగొల్తున్ అంతఃసపత్నానీకంబున కొప్పగింపకుము నన్నా పాటియే చాలు తేదీ నొల్లన్ గరి నొల్ల నొల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వరా. అయ్యా కాళహస్తీశ్వరా, నీనా సందొడబాటు, మనిద్దరి మధ్య ఒక ఒప్పందం చేసుకుందాం. మాట వినుమా, ఆ ఒప్పందం ఏమిటి అంటే నీ చేత జీతంబు ఏగానింబట్టక, మనిద్దరి మధ్య ఒక ఒప్పందం చేసుకుందాం విను. నేను నీ నుంచి దమ్మిడీ కూడా జీతం తీసుకోకుండా సంతతంబువే మది వెట్కంగుల్తూ నిన్ను అత్యంతంగా ప్రేమిస్తూ నిన్ను సేవిస్తాను. అందుకు ప్రతిఫలంగా నంత సపత్నానీకంబున కొప్పగింపకుము నన్ను ఆపాటియే చాలు. అంతఃశత్రువులైనటువంటి రాగద్వేషాలకి భార్యాబిడ్డలకి నన్ను అప్పగించకుండా ఉండటమేనయ్యా నాకు కావలసింది. ఆ విధంగానే నన్ను కాపాడు, ఈ మాత్రం చాలు నాకు. తేదీ నొల్లన్ కరి నొల్ల నొల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వరా. నాకు ఏనుగులు అక్కర్లేదు, గుర్రాలు అక్కర్లేదు, సంపదలు వద్దు, ఏమీ అక్కర్లేదు, నీ భక్తి ఉంటే నాకు చాలు స్వామి అంటున్నాడు శివభక్తుడు ధూర్జటి. నీనా సందొడబాటు మాట వినుమా, నీ చేత జీతంబు ఏగా నింబట్టక సంతతంబు మది వెట్కన్గొల్తు అంతఃసపత్నానీకంబున కొప్పగింపకుము నన్ను ఆపాటియే చాలు తేదీ నొల్లన్ కరినొల్ల నొల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వరా. స్వస్తి.